Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. అభివృద్ది చెందుతున్న దేశాల సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని త్వరలోనే అమలు చేస్తామని రాష్ట రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట పండుగగా బోనాల పండుగను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. దేశవ్యాప్తంగా Union Public Service Commission civils preliminary పరీక్ష ఈరోజు జరుగుతుంది. ఇక వార్తల్లోని వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటలీ పర్యటన ముగించుకుని నిన్న ఢిల్లీకి చేరుకున్నారు. ఇటలీ పర్యటన విజయవంతమైందని, వివిధ అంశాలపై ప్రపంచ నేతలతో చర్చలు జరిపినట్లు సామాజిక మాధ్యమం ద్వారా నరేంద్ర మోదీ తెలిపారు. అంతర్జాతీయ సమాజానికి ప్రయోజనం చేకూర్చే ప్రభావవంతమైన పరిష్కారాలను కనుగొనేందుకు, భవిష్యత్ తరాలకు మెరుగైన ప్రపంచాన్ని రూపొందించడానికి జీ సెవెన్ కూటమి కట్టుబడి ఉందని ఆశిస్తున్నట్లు చెప్పారు. అభివృద్ది చెందుతున్న దేశాల సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని, ముఖ్యంగా ఆఫ్రికా ఖండంలో సమస్యలపై దృష్టి సారించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశంలో పిలుపునిచ్చారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ ప్రజాగళం హామీలను అమలు చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. నిన్న ఆయన ఉండవల్లిలోని నివాసం నుంచి మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ సభ్యులు, టీడీపీ కార్యకర్తలతో దృశ్య మాధ్యమ విధానంలో మాట్లాడారు. ప్రజాప్రతినిధులు బాధ్యతగా పనిచేస్తేనే ప్రజలు ఆదరిస్తారని అన్నారు. నైపుణ్య గణనతో యువత జీవన ప్రమాణాలు మార్చడానికి ఎంతో అవకాశం ఉంటుందని చెప్పారు. వారిలో ఏ మేరకు నైపుణ్యం ఉందో గణించి ఆ మేరకు అవకాశాలు కల్పిస్తామన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఎక్కడెక్కడ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారో వాటిని అన్నింటినీ వంద రోజుల్లోనే ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని త్వరలోనే అమలు చేస్తామని రాష్ట రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. రవాణా శాఖ మంత్రిగా నియమితులైన తర్వాత తొలిసారిగా నిన్న కడపకు వెళ్లిన మంత్రికి టీడీపీ నాయకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికే ఉచిత ప్రయాణం అమలవుతున్నందున మరింత విస్తృతంగా అధ్యయనం చేసి పొరపాట్లకు తావులేకుండా రాష్ట్రంలో ఉచిత ప్రయాణాన్ని ప్రవేశపెడతామని తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర పండుగగా బోనాల పండుగను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. జులై నెలలో జరగనున్న బోనాల పండుగ ఏర్పాట్లపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. అనంతరం పాతికేయులతో మాట్లాడుతూ బోనాల పండుగ ఏర్పాట్లపై అన్ని శాఖల సమన్వయంతో ముందుకు వెళ్తామని చెప్పారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయాల వద్ద అన్ని రకాల ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపేలా ఆదేశాలు జారీ చేస్తామన్నారు. త్వరలోనే బోనాల తేదీలను పూర్తి సమాచారంతో క్యాలెండర్ను విడుదల చేస్తామని మంత్రి వివరించారు. Union Public Service Commission U P S C నేతృత్వంలోని సివిల్ సర్వీసెస్, ఫారెస్ట్ సర్వీసెస్కు నిర్వహించనున్న సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు జరగనుంది. రెండు విడతలుగా ఈ పరీక్ష జరుగుతుంది. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ వన్, అలాగే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ టూ పరీక్ష జరుగుతుంది. పరీక్షా సమయానికి ముప్పై నిమిషాల ముందు వరకు మాత్రమే పరీక్షా కేంద్రంలోకి అభ్యర్థులను అనుమతిస్తారు. నిమిషం ఆలస్యమైనా అనుమతి ఉండదని అధికారులు తెలిపారు. ఇక దేశవ్యాప్తంగా ఎనభై నగరాల్లో సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్ష నిర్వహణకు యూపీఎస్సీ ఏర్పాట్లు చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సివిల్స్ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థుల కోసం హైదరాబాద్, విశాఖపట్నం, Vijayawada, వరంగల్, తిరుపతి, అనంతపురం నగరాల్లో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నేర న్యాయ వ్యవస్థపై భారత్ ప్రగతిపథం పేరుతో కేంద్ర ప్రభుత్వం ఈరోజు కోల్కతాలో సదస్సును నిర్వహిస్తున్నట్లు కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. జులై ఒకటవ తేదీ నుంచి అమల్లోకి రానున్న భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియంలకు సంబంధించి ఈ సదస్సు జరుగుతుందని పేర్కొంది. ఈ సదస్సులో నూతన నేర చట్టాలపై సందేహాలను నివృత్తి చేయడంతో పాటు వాటిపై ప్రజలకు అవగాహన కల్పించనున్నట్లు న్యాయశాఖ అధికారులు తెలిపారు. ఈ చట్టాల గురించి ప్రజల్లో అవగాహన పెంచేందుకు ఇప్పటికే ఢిల్లీ, గౌహతీలలో న్యాయశాఖ రెండు సదస్సులు నిర్వహించిందని మంత్రిత్వశాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్ను పరిశ్రమల కేంద్రంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ చెప్పారు. కర్నూలులో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ గత ప్రభుత్వం పారిశ్రామికవేత్తలతో కుదుర్చుకున్న ఒప్పందాలను పూర్తిస్థాయిలో సమీక్షిస్తామన్నారు. రాష్ట్రంలో యువతకు ఉద్యోగాల కల్పనే ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. పరిశ్రమల అనుమతుల విషయంలో ఏకగవాక్ష వ్యవస్థను సమర్థవంతంగా అమలు చేస్తామని ఆయన పేర్కొంటూ.
లాస్ట్ ఫోర్టీన్ నుంచి ఈ ట్వంటీ ఫోర్ వరకు మొత్తం డీటెయిల్స్ తీసుకొని వాళ్ళతో కాల్ ఫార్ చేసి డిస్కషన్ చేసి వాళ్ళకి ఎట్లా చేయాలా, ల్యాండ్, పవరు, వాటర్ ఆ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసి ఏ ఏ డిస్ట్రిక్ట్లలో natural resources, raw materials availability ఏది ఉంటుందో చూసుకుంటే ఆ పర్టిక్యులర్ జోన్ లో కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ ఈ సెక్టార్ అనే ఇండస్ట్రీస్ వస్తే బాగుంటుందని చెప్పి మనం ప్రొజెక్ట్ చేయగలుగుతాం. ఆ డిస్ట్రిక్ట్ లో డెవలప్ అయ్యేదానికి ఉంటుంది, అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. సింగిల్ విండో కింద మనం క్రియేట్ చేయగలిగితే ఇరవై లక్షల ఉద్యోగాలు సాధించగలుగుతాం.
ఆహార భద్రతా ప్రమాణాలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులను ఆదేశించారు. నిన్న హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో ఆహార భద్రతపై అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణలోని బేకరీలు, రెస్టారెంట్లు వంటి వాటిలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి మొబైల్ ఫుడ్ ల్యాబ్ ద్వారా రోజుకు రెండు వందల వరకు నమూనాలను పరిశీలించాలని అధికారులకు సూచించారు. నాణ్యమైన ఆహార పదార్థాల తయారీపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని, ప్రతి శనివారం ఫుడ్ ల్యాబ్స్ ద్వారా చేసిన పరీక్షా ఫలితాల నివేదికలు అందజేయాలని తెలిపారు. తెలంగాణలో మహిళలు ఆర్థిక సాధికారత సాధించేలా చేయడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట గిరిజన సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. నిన్న హైదరాబాద్లో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థకు సంబంధించిన ఎన్హెచ్జీ బ్యాంకు లింకేజీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన వార్షిక రుణ ప్రణాళికను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళా సంఘాలకు బ్యాంకు లింకేజీ ద్వారా ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీలేని రుణాలను ఇస్తున్నామని చెప్పారు. పొదుపు అనేది భద్రత, బాధ్యత అని, స్థానిక ప్రాంతాల్లో ఉండే అవసరాలకు అనుగుణంగా మహిళలు వ్యాపారం చేయాలని అన్నారు. బ్యాంకులు, ప్రభుత్వం రెండింటి సహకారంతోనే పేదరిక నిర్మూలన జరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. తెలంగాణలోని వివిధ విశ్వవిద్యాలయాల్లో ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీతో పాటు ఎంబీఏ తదితర కోర్సుల్లో చేరేందుకు నిర్వహిస్తున్న సీపీ గెట్ పరీక్షకు ఆలస్య రుసుం లేకుండా దరఖాస్తు చేసుకునే గడువు రేపటితో ముగియనుందని కన్వీనర్ పాండురంగారెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు యాభై రెండు వేల మంది దరఖాస్తు చేశారన్నారు. రసాయన, జంతు, వాణిజ్య శాస్త్రాలకు ఒక్కో విభాగానికి నాలుగు వేలకు పైగా దరఖాస్తులు అందాయన్నారు. అభ్యర్థులు ఆలస్య రుసుం లేకుండా దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. ఖరీఫ్ సీజన్ దృష్ట్యా విత్తనాలు, ఎరువుల కొరత రాకుండా రైతులకు అందుబాటులో ఉంచాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. Vijayawada లో నిన్న వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులతో మంత్రి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదిన రైతులకు అందించే పీఎం కిసాన్ నిధుల విడుదలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఖరీఫ్ సీజన్ దృష్ట్యా రైతులకు ప్రతి అధికారి అందుబాటులో ఉండాలని సూచించారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలను ఈ నెల పద్దెనిమిదవ తేదీన నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నామని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. నిన్న ఆయన ఢిల్లీలో పాతికేయుల సమావేశంలో మాట్లాడుతూ వారణాసిలో జరగబోయే కిసాన్ సమ్మేళన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొని పదిహేడవ విడత పీఎం కిసాన్ పథకం నిధులను విడుదల చేస్తారని వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అభివృద్ది చెందుతున్న దేశాల సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని త్వరలోనే అమలు చేస్తామని రాష్ట రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర పండుగగా బోనాల పండుగను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు.
Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.